ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రభుత్వ దవాఖానాలు వెంటనే, ప్రభుత్వ దవాఖాన వెంటనే, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెంటనే, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెంటనే దుద్యాలలో ఏర్పడే.
ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరి కోరిక మేరకు అయినటువంటి మండల కేంద్రం అయినటువంటి మండలాన్ని ఆఫీసులు ఎక్కడ ఇక్కడ ఉండకుండా ఈరోజు అకిన్పేట గ్రామానికి ప్రభుత్వ జూనియర్ కాలేజ్ కానివ్వండి, ఐటీఐ కాలేజ్ కానివ్వండి, ఇంకా ప్రభుత్వ పిఎస్సి దవాఖానానికి కానివ్వండి అక్కడ ఏర్పాటు చేస్తున్నట్టు ఇక్కడ ఉన్నటువంటి గడ ఆఫీసర్ గారు నిన్న ప్రకటించడం జరిగింది. నిన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు జీవో కూడా విడుదల చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడ ఉన్న నియోజకవర్గాల్లో ఉన్నా కానీ రాష్ట్రంలో ఉన్న మండల కేంద్రం ఎక్కడైతే ఉంటుందో అక్కడే జూనియర్ కళాశాల ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా అక్కడ గ్రామాలలో కాకుండా మండల కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐటీఐ కాలేజీ కూడా మండల కేంద్రంలోనే ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా మండల కేంద్రం ఏర్పాటు చేయకుండా మారుమూల గ్రామాల్లో అకిన్పేట గ్రామంలో ఏర్పాటు చేయడము మా ప్రజలందరినీ మండల కేంద్రాన్ని ముత్యాల గ్రామ ప్రజలందరినీ మండల కేంద్రంలో ఉన్న గ్రామాలందరూ కూడా ఆహ్వానించినట్టే అని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎన్నో ఏళ్ల నుంచి కల మా మండల కేంద్రం అభివృద్ధి కావాలి, మండల కేంద్రం రావాలని ఈరోజు ఆఫీసులన్నీ తరలి రావడంతో ఈరోజు చాలా బాధ విచారం వ్యక్తం చేస్తూ మేమందరం కూడా పార్టీలకు అతీతంగా ఈరోజు అన్ని కార్యాలయాలు ప్రభుత్వ కార్యాలయాలు ఏవైతున్నాయో అన్నీ కూడా మా యొక్క dudyal mandal కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఇప్పటి నుంచి ఈరోజు మొదటి రోజు నుంచి ఇంకా పెద్ద ఎత్తున ఉధృత ఉధృతంగా మా ఉద్యమాలు కొనసాగిస్తాము. అన్ని కార్య కార్యాలయాలు ఇక్కడే ఏర్పాటు అయ్యే విధంగా మా యొక్క పోరాటం కొనసాగిస్తాము. తక్షణమే ఈ యొక్క జీవోను ఈ యొక్క జీవోను ఉపసంహరించుకొని తిరిగి మండల కేంద్రంలో మా యొక్క ఇక్కడ ఉన్న అన్ని వనరులు ఉన్నాయి, భూమి ఉంది, అన్ని విధాలుగా ఉంది కాబట్టి ఇక్కడనే కార్యాలయాలు ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వం చొరవ తీసుకుంటుందని ఆశిస్తా ఉన్నాం. అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఏ ఒక్క పార్టీతో సంబంధం లేకుండా అన్ని పార్టీలు ఇందులో కలిసి రావాలి. ఎందుకంటే ఒక్కసారి ఆఫీసులు పోతే మళ్ళీ జీవితంలో ఎప్పుడు తిరిగి రావు కాబట్టి ఈ యొక్క అకిన్పేట గ్రామానికి ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఐటీఐ కాలేజ్ ఉంది, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ఉంది, అన్ని వసతులు గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది కోసిగిలో ఆరు కిలో కిలోమీటర్లపై. కానీ ఈ యొక్క మండల కేంద్రానికి దాదాపు పదిహేను ఇరవై కిలోమీటర్లు వరకు ఎక్కడ ప్రభుత్వ జూనియర్ కాలేజ్ చాలా లేదు, ఐటీఐ కాలేజ్ లేదు, ప్రభుత్వ దవాఖాన కూడా లేదు. కాబట్టి మీరందరూ ఆలోచన చేసి ఈ యొక్క సెంటర్ ప్లేస్ మండల కేంద్రం కాబట్టి మీరందరూ కూడా ప్రజలందరూ కూడా కలిసి వస్తేనే ఈరోజు మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆఫీసులు తరలిపోయిన ఆఫీసులన్నీ తిరిగి ఇక్కడికి వస్తాయి. కాబట్టి రేపటి నుంచి మన అందరి పార్టీలకు అతీతంగా అందరినీ పిలిచి మాట్లాడుకొని ఏ ఎక్కడైతే అన్ ఎక్కడి నుంచి జరిగింది తప్పు జరిగింది అక్కడ సవరించుకోవడానికి అన్ని పార్టీలలో కలిసి కూర్చొని మాట్లాడుకొని తిరిగి ఆఫీసులకు రావడానికి అందరూ కృషి చేస్తారని ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ ఆఫీసులు కూడా తరలి రాకపోతే పెద్ద ఎత్తున గ్రామంలో ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఈ యొక్క ఎవరి నుంచి మోసం జరిగింది, ఎవరి వల్ల ఆఫీసులు పోయిందని ప్రజలకు అందరికీ వివరించేటట్టు చెప్పి చెప్పేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎవరైతే కలిసినారో వీళ్లకు వాళ్ళే దోషులుగా కూడా ఈ యొక్క ప్రజలు అనుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఈ కార్యాచరణ తర్వాత సాయంత్రం అందరూ విద్యావంతులతో కానీ, రాజకీయ పార్టీలతో కానీ, యువకులతో కానీ అందరితో కూర్చొని మాట్లాడి ఈ యొక్క కూర్చొని మాట్లాడి కార్యాచరణని రేపటి నుంచి ప్రకటిస్తామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాము. జై తెలంగాణ! ప్రభుత్వ జూనియర్ కళాశాలను వెంటనే, ఐటీఐ కాలేజ్ వెంటనే, ప్రభుత్వ జూనియర్ కాలేజ్ వెంటనే. జై తెలంగాణ!